सदाम्भोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।
रमाकण्ठहारं श्रुतिव्रातसारं जलान्तर्विहारं धराभार।
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం మోక్షదాయేకాదశి గురించి తెలుసుకుందాము. మోక్షదాయేకాదశి అని చెప్పనంటే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి. ఎలా ఏకాదశి అని చెప్పనంటే, ఇప్పుడు మనకు ఒక ఇది నేను మీకు ఒక కథ చెప్తాను. ఇది ఏకాదశి ఎలా వచ్చింది అని చెప్పనంటే, చంపక నగరాన్ని పాలిస్తున్న ఒక రాజు వైఖానసుడు అని చెప్పని ఒక రాజు ఉండేవారు. ఆయన ధర్మబద్ధంగా పాలిస్తూ ఆయన రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు ఆయన కలలో ఆయన తండ్రి గారైన నరకంలో దుఃఖిస్తున్నాడు అని చెప్పని ఆయన కలలో కనిపించి చెప్పసాగాడు. నాయన, నేను ఈ నరకంలో పడి దుఃఖిస్తున్నాను, నాకేమైనా ఉపశమనం కలిగించట్టు ఏకైనా వ్రతాలు నోములు చేసి నన్ను ఈ నరకంలో నుంచి వైకుంఠము పంపించమని చెప్పని కొడుకును వేడుకుంటాడు. అప్పుడు మహారాజు గారు ఆయన యొక్క రాజమందిరం నుంచి ఆ యొక్క సభలకు వస్తారు. సభలకు వచ్చి మరునాడు తెల్లవారుజామున ఉదయాన్నే వచ్చి ఆ యొక్క బ్రాహ్మణులందరినీ పిలిచి, ఈ యొక్క మా తండ్రి గారు నాకు ఇట్లా ఒక కలలో కల్పించి ఇలాగా ఆయన యొక్క నరకములో దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు కాబట్టి నాకు ఇతనికి మా తండ్రి గారికి మోక్షాన్ని ప్రసాదించే ఏదన్నా ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పని బ్రాహ్మణుడు అడగా, బ్రాహ్మణుడు మా దగ్గర ఉపాయం ఏమి లేదు, కానీ మేము పర్వతముని దగ్గరకు ఆశ్రమానికి వెళ్ళండి, అక్కడ మీకు ఈ యొక్క పరిష్కారం దొరుకుతుంది అని చెప్పని చెప్పసాగారు. చెప్పిన తర్వాత పిమ్మట ఆయనే ఆ యొక్క పర్వతముని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసి ఆయన యొక్క ఆతిథ్యం స్వీకరించి, నాయన మీరు వచ్చిన పని ఏమిటి అని చెప్పని పర్వతముని అడగగా, స్వామి మా తండ్రి గారు ఇలా నరకంలో నాకు కలలో వచ్చి ఇలా నరకంలో ఆ దుఃఖాన్ని అనుభవిస్తున్నాను, నాకు ఏదన్నా ప్రాయశ్చిత్తం చేయండి అని చెప్పని నాకు చెప్పడం జరిగింది. స్వామి నేను ఏం చేయాలి, మా నాన్నగారికి మా యొక్క తండ్రి గారికి మోక్షాన్ని ప్రసాదించడానికి ఏం చేయాలి అని చెప్పని ఆయన అడుగు. అప్పుడు పర్వతముని తన యొక్క దివ్య దృష్టితో చూసి, మీ నాన్నగారు పూర్వం ఆయనే జీవించి ఉన్నప్పుడు ఒక స్త్రీని, అంటే ఆమె రసజ్వల ఉన్న సమయములో ఆమెను మోహించి ఆమెతోటి మోహించి ఆమెతో రమించాడు కాబట్టి ఇది ఆయన చేసిన పాపం వల్ల నరకంలో ఉండి ఆయన ఈ యొక్క దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. కాబట్టి మీరు ఆయనకు ఉపశమనం పొందాలంటే మోక్షద ఏకాదశి వ్రతాన్ని పాటించండి, నేను చెప్పిన విధంగా మీరు చేయండి అని చెప్పని ఆ యొక్క పర్వతముని ఆయనకు సెలవిచ్చారు. వచ్చిన పిమ్మట ఆయన వెంటనే తన రాజ్యానికి తిరిగి వచ్చి ఆయన ఆ రోజు మార్గశిర శుక్లపక్షంలో వచ్చు మోక్షద ఏకాదశి రోజు ఆయనే ఉదయం ఏకాదశి రోజు నాడు ఉదయాన్నే లేచి అభ్యంగ స్నానం చేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమీ ఆహారం తినకుండా స్వామికి ఇష్టమైనది ఏమిటి, మనకు తులసి దళం. తులసి దళం స్వామివారికి ఇష్టం కాబట్టి ఆ తులసి దళం తోటి ఆయన పూజించడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఆ రోజు మళ్ళా రాత్రి కూడా ఆయన ఏం ఆహారం తీసుకోకుండా మళ్ళీ ద్వాదశి రోజు 6:45 నుంచి 9 గంటల మధ్యలో అప్పుడు ఆహారం స్వీకరించి ఆయన యొక్క ఈ వ్రతాన్ని విరమింపజేశాడు. విరమింపజేసి ఆ యొక్క వ్రత ఫలితాన్ని ఆయన వాళ్ళ తండ్రి గారికి దారపోయడం జరుగుతుంది. ఆ దారపోయడం జరిగిన తర్వాత అప్పుడు ఆ యొక్క తండ్రి గారు ఆ నరకం నుండి మోక్షం పొంది వైకుంఠానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది మోక్షదాయేకాదశి, మార్గశిర మాసంలో వచ్చు శుక్లపక్షంలో ఏకాదశి. మీరు కూడా పాటించండి. మీరు ఎందుకు అని చెప్పానంటే ఇందులో మీరు చాలా మంది మనకు ఈ పిండ ప్రదానం చేయడం కానీ, తర్వాత ఇది మా వంశంలో లేదండి, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయడం లేదు. మన ప్రతి ఒక్క హిందూ అయిన వ్యక్తి ఖచ్చితంగా పిండ ప్రదానం అనేది చేయాలి. చేసిన తర్వాత ఆయన అస్థికలు తీసుకుపోయి గంగా నదిలో కలపాలి. అస్థికలు అనేది ఎందుకు అని చెప్పానంటే ఇది మోక్ష అస్థికలు ఎన్ని రోజులు గంగా నదిలో ఉంటాయో అన్ని రోజులు మన పితృదేవతలు స్వర్గంలో ఉంటారు. అయితే ఇది చేయడము మా వంశచారం లేదని చెప్పని చాలా మంది ఇప్పుడు ఈ మన కలియుగంలో చెప్పడం జరుగుతుంది. నా దగ్గర కూడా చాలా మంది వస్తున్నారు. కానీ నేను చెప్పేది ఏమిటి అని చెప్పంటే, మీరు ప్రతి ఒక్కరు ఏవైతే హిందువైన వ్యక్తి ఉన్నారో ఖచ్చితంగా మీరు పిండ ప్రదానం చేయండి. చేసిన తర్వాత మీ యొక్క పితృదేవతలు వాళ్ళు వారి వారి యొక్క పుణ్య ఫలితాలను అనుభవిస్తూ వెళ్తూ ఉంటారు. మీకు మోక్షాన్ని ప్రసాదిస్తారు. మీకు ఏదైనా వారి యొక్క ఆశీర్వచనం అనేది తప్పనిసరిగా మీకు ఉంటుంది. ఎందుకు అని చెప్పంటే వారి యొక్క శాపం కూడా అంత ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి వారికి భగవంతుణ్ణి కొన్ని కోట్ల మంది మనం కొలుస్తాము, కానీ మన యొక్క పూర్వీకులను మన తాత ముత్తాతల నుండి వచ్చి కొలిసేది మనమే తప్ప ఇంకొకరు లేరు. కాబట్టి మీరు అందరూ ఇది ఆచరించాలి, ఆచరించి పాటించండి. మీరు పాటించి ఇది మోక్షద ఏకాదశి రోజు ఇలా చేయడం వల్ల ఇంకా మీకు ఎన్నో రెట్ల పుణ్యం వస్తుంది.
ఎవరైతే రసజ్వల ఉన్న స్త్రీని మోహించి రమిస్తారో ఈ యొక్క పాపం నుంచి విముక్తి పొందుతారు. ఈ కథ ద్వారా, ఈ ఏకాదశి ద్వారా మనం తెలుసుకున్న విషయం. కాబట్టి మిత్రులారా, మీరు అందరూ చేసి మోక్షాన్ని పొందండి. ఎవరైనా తప్పు చేసిన వారు ఉంటే ఈ యొక్క వ్రతం ఆచరించి మోక్షాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. మన పూర్వీకులకు కూడా ఇది ఇలా ఏమన్నా ఉంటే దోషాలు పోతే ఈ రోజు కూడా ఇట్లా చేస్తే అందరికీ వెళ్ళే పుణ్యఫలం అనేది దక్కుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ యొక్క అజయ్ కుమార్ రావు. జై శ్రీమన్నారాయణ.